హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏపీలో ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, అంటే తల్లికి కాదు ప్రతి బిడ్డకి కూడా మనకైతే కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని రూల్స్, కొన్ని రెగ్యులేషన్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఆ రూల్స్ ఏంటి, ఆ రెగ్యులేషన్స్ ఏంటి, అసలు ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, నిజంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఇస్తారా ఇవ్వరా, ఏ ఏ స్కూల్ వాళ్ళకి ఈ డబ్బులు అనేది ఇస్తారు, ఏ తారీఖున ఈ డబ్బులు అయితే ఇస్తారు, అసలు ప్రభుత్వం పెట్టిన రూల్స్ ఏంటి, ఈ రూల్స్ మనం ఏమేం ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన విషయాలు అయితే చెప్తానండి. సో ఈ డబ్బులు అనేది ప్రతి తల్లికి కూడా పేదవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనకు గవర్నమెంట్ పేదవాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ప్రతి తల్లి అయినా సరే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఈ మిస్టేక్లు కనుక చేస్తే మీకు డబ్బులు అయితే రావు. అవేంటనేది ఈ వీడియోలో మనం క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేటు, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేటు కూడా మీకోసమైతే అందిస్తూ ఉంటాను. సో that అందరికంటే ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా మనకైతే కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది వారి చదువు కోసం అని చెప్పేసి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇదే పథకాన్ని మనకు అమ్మఒడిగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. సో దాన్ని ఫాలో అయ్యి ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరు అనేది మార్చి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయినా సరే మనకు ఇంతవరకు కూడా ఈ డబ్బులు అయితే రాలేదు. మరి ఎప్పుడు వస్తుందా అని చెప్పి అయితే చాలామంది ఎదురైతే చూస్తూ ఉంటారు. దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. ముఖ్యంగా వచ్చేసి మనకైతే గత ప్రభుత్వంలో వచ్చేసి మనకు కొంత కొంత డబ్బులు అనేది కట్ చేస్తూ వచ్చారు. అంటే ఏంటంటే పిల్లలకి బాత్రూమ్ మెయింటెనెన్స్కి సంబంధించి ఆ డబ్బులు అనేది కొంచెం కొంచెంగా కట్ చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ప్రతి బిడ్డకి కూడా ఇస్తాననేది చెప్తున్నారు. అయినా సరే సంవత్సరం అయిపోయినా సరే ఇంతవరకు కూడా ఒక్క బిడ్డ కూడా ఇవ్వలేదు. ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారో, అసలు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి చాలా మంది అయితే ఎదురైతే చూస్తూ ఉన్నారు కదా. ఇస్తారండి, అది ఎప్పుడు ఇస్తారనేది చెప్తాను. ముఖ్యంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మీరు ఫాలో అవ్వాలి, కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. ఎందుకంటే ఇది పేదవాళ్ళకు మాత్రమే ఇస్తామని అయితే చెప్తున్నారు కదా. అలాగే ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నా కూడా ఇస్తారా ఇవ్వరా కూడా తెలుసుకుందాము. అలాగే ఇంకొచ్చేసి ఇంగ్లీష్ మీడియంలో చదివే వాళ్ళకైనా, పెద్ద పెద్ద హై స్కూల్లో చదివే వాళ్ళకైనా అందరికీ కూడా ఇస్తారా ఇవ్వరా, దీని గురించి కూడా మనం క్లియర్గా క్లారిటీగా అయితే చదువుకుందామండి. సో తెలుసుకుందాం, చదువుకుందాం కాదు తెలుసుకుందాము. సో ముందుగా వచ్చేసి ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం మనకు చెప్పిన తర్వాత ఎవరైతే పిల్లలైతే డబ్బులు గవర్నమెంట్ ఇచ్చే ఈ 15,000 రూపాయలు పొందాలి అనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వాళ్ళ దగ్గర రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలండి. రేషన్ కార్డు లేకపోతే ఇవ్వరు. సో ముందుగా వచ్చేసి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికైతే అర్హులు. రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. ఇంకొచ్చేసి 10 ఎకరాల కంటే మీకు మాగాని ఎక్కువగా ఉన్నట్లయితే సో ఈ డబ్బులైతే రావండి. 10 ఎకరాల కంటే ఎక్కువగా వస్తుండకూడదు. ఇంకా కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువగా వస్తున్న వాళ్ళకి కూడా ఈ డబ్బులనైతే నిర్దాక్షిణ్యంగా ఆపేస్తారండి. ఇంట్లో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే అంతమందికి కూడా ఆపేస్తారు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా సరే, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కూడా రావు. అలాగే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న తల్లిదండ్రులైనా సరే వాళ్ళ పిల్లలకి కూడా రావు. గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు తీసుకుంటున్నా సరే వాళ్ళకి కూడా రావు. ఇంకా మిగతా వాళ్ళకైతే వస్తాయి. అలాగే హై స్కూల్ వాళ్ళకి వస్తాయా లేకుంటే లో స్కూల్ వాళ్ళకి వస్తాయని చూసుకున్నట్లయితే మామూలుగా చెప్పాలి అంటే మనకు హై లో అనేది ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. గవర్నమెంట్లో చదివే వాళ్ళకైనా వస్తాయి, హై స్కూల్లో చదివే వాళ్ళకైనా వస్తాయి. కానీ హై స్కూల్లో చదివే వాళ్ళకి ఐస్ కాదు హై స్కూల్లో చదివే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా వాళ్ళ బయట డేటా అంతా చూస్తారు. వాళ్ళకి ఎంత ఆస్తి అనేది ఉంది, ఎన్ని ఎకరాల మాగాని ఉంది, కరెంటు బిల్లు ఎంత వస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి గవర్నమెంట్లో పనిచేస్తున్నారా, ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, 4 చక్రాల వాహనం ఏదైనా ఉందా, ఇవన్నీ కూడా చూస్తారు. అవేమీ లేవంటే ఆ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఇస్తారండి. ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఇస్తారు. సో అలాగే ముఖ్యంగా వచ్చేసి ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అండి. మీ పిల్లలకు కనుక ఆధార్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు అనేది చేపించండి. సో ఒకవేళ ఇంకా కూడా చేపించలేదు అన్నా కూడా నో ప్రాబ్లం అండి. ప్రజెంట్ అయితే ఈ సంవత్సరానికి తల్లి ఆధార్ కార్డుని బట్టి కూడా ఇస్తారు. నెక్స్ట్ ఇయర్కైనా మీరు ఆధార్ కార్డు అనేది చేపించుకో ఉండాలి. అలాగే ముఖ్యంగా రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకిచ్చే ప్రతి స్కీమ్స్ కూడా, ప్రతి పథకాలు కూడా రేషన్ కార్డు బట్టి కూడా ఇస్తున్నారు కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి సైట్ అనేది ఓపెన్ అయ్యింది. మీ మీ సచివాలయానికి వెళ్తే రేషన్ కార్డు అనేది ఇస్తారు. రేషన్ కార్డు బట్టి కూడా మనకిప్పుడు ఈ డబ్బులు ఇస్తారు కాబట్టి రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అయితే తీసి పెట్టుకోనండి. మరి ఇంతకీ ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత జూన్ నెలలో మనకు జూన్ 12వ తారీఖున స్కూల్స్ అయితే ఓపెన్ అయితే చేస్తారు కదా. స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత 20వ తారీఖున సో పిల్లలకి సంబంధించిన బ్యాగ్స్, బుక్స్ ఇంకా కావాల్సినటువన్నీ కూడా అందిస్తారు కదా. వాళ్ళకి షూస్ అనేటివి, యూనిఫామ్స్ ఇలాంటివన్నీ కూడా అందిస్తారు కాబట్టి వాటితో పాటుగా ఈ డబ్బులను కూడా అందిస్తారండి. అప్పుడే మనకు డబ్బులు అయితే పడతాయి. తారీఖు కూడా మనకైతే తెలియటం అయితే జరిగింది, 20వ తారీఖు అన్నమాట, జూన్ 20వ తారీఖున. సో ప్రతి ఒక్కరికి కూడా తల్లుల ఖాతాలో 15,000 రూపాయలు అనేది పడుతుంది. అయితే ముఖ్యంగా వచ్చేసి ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ చదివే వాళ్ళకు మాత్రమేనండి. ఫస్ట్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. లేదా 5 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి అలా అయితే పడవు. 6 సంవత్సరాల పైనుంచి పడతాయండి ఈ డబ్బులు. ఇంకా వచ్చేసి ఇంటర్ అయిపోయి డిగ్రీలోకి అలా ఎల్లుంటే మాత్రం అలాంటి వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడవు. కొంతమంది ఏంటంటే పిల్లలు 7th వరకు చదివేసి ఇంట్లో ఆపేస్తుంటారు, 8th వరకు చదివేసి ఆపేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం ఈ డబ్బులు అయితే రావండి. చదువుతూ ఉండాలి, ముఖ్యంగా పిల్లలైతే చదువుతూ ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలకి హాజరు అనేది 75% అనేది ఉండాలి. మీరు అనుకోవచ్చు స్కూల్స్ ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, మరి ఈ 75% అనేది ఎలా వస్తుందని చెప్పి వాళ్ళు లాస్ట్ ఇయర్ స్కూల్కి వెళ్ళారు కదా, దాన్ని చూస్తారన్నమాట. సో దాన్ని చూసి మీకు మాత్రం వాళ్ళు ఏదో ఒక విధంగా ఆపేయాలని ఆలోచన కొంతమందికి నాకు తెలిసి ఆపేస్తారనుకోండి. అలాంటప్పుడు కూడా మీరు హాజరు అనేది ఖచ్చితంగా ఉండేలా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం తెలిసిన సంగతే కదా, మనకు గత ప్రభుత్వం ఏం చెప్పారు, 15,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. తర్వాత కొంచెం డబ్బులు ఆ మెయింటెనెన్స్కి ఈ మెయింటెనెన్స్కి అని చెప్పి కొంచెం కొంచెం కట్ చేశారు. వీళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నారు. సో మీకు హాజరు తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, అది తక్కువ అని చెప్పి వాళ్ళు కూడా తీసేయచ్చేమో. అందుకే చెప్తున్నాను, మనకు ప్రభుత్వం ఇచ్చిన ఈ రెగ్యులేషన్స్ అన్నీ కూడా ఫాలో అయితే మీకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేకుండా, పెండింగ్ లేకుండా డబ్బులు అయితే వస్తాయి. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.